అయినప్పటికీ కూడా మన ముఖ్యమంత్రి గారు ఇలా కేంద్రము వడ్ల ధర నిర్ణయించేది కేంద్రం కాబట్టి ఇలా సన్న వడ్ల కనుక మీరు ఎక్కువ ధర పెట్టినట్టుంటే తెలంగాణ రాష్ట్రం నుంచి మేము వడ్లే కొనము అని చెప్పేసి షరతులు విధించి కండిషన్లు పెట్టినప్పుడు మన గౌరవ ముఖ్యమంత్రి గారి నువ్వు ధర పెంచకపోయినా పర్వాలేదు కానీ నేను బోనస్ ఇచ్చుకుంటా కాబట్టి తప్పకుండా సన్నవడ్ల రైతులు మేము ఆదుకుంటామని చెప్పినప్పుడు ఇలా సవాలు విసిరి నువ్వు కొనడానికి వీల్లేదని గీతలు పెట్టి ఇలా రైతు కళ్ళల్లో ఇలా కన్నీళ్లు పెట్టిస్తున్నటువంటి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం. తప్పకుండా ముఖ్యమంత్రి గారి మీద నమ్మకం ఉన్నది. ఇవాళ కాకపోయినా రేపు రేపైనా తప్పకుండా మాట ఇచ్చి ఇవాళ మాట ఇవ్వకముందే రైతు బీమా రైతు బంధు ఇచ్చినటువంటి మన ముఖ్యమంత్రి గారు వందకు వంద శాతం రైతు బిడ్డ, రైతుల కాళ్ళు కడుగుతా, రైతులే ఈ దేశానికి అన్నం పెట్టేవాళ్ళు కాబట్టి నా తెలంగాణలో రైతే రాజ్యం కావాలి, రైతు రాజులు చేస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారి మీద ఇలా ప్రజలకు విశ్వాసం ఉన్నది. ఇలా విశ్వాసం లేకుంటే ఇలా తెలంగాణ ప్రజలందరూ కూడా రైతులందరూ వచ్చి కూడా ఇలా రోడ్లెక్కినటువంటి సందర్భం కూడా మనకు కనబడతా ఉన్నది. అయ్యా నరేంద్ర మోడీ గారు, నీవు రైతు విధానాలు నీ చక్కగా ఉంటే ఇలా నెల రోజులకు పైగా ఢిల్లీలో గజగజ వణుకుతూ ముసలోళ్ళు పిల్లలు జల్లలు అందరూ కూడా నిద్రాహారాలు మాని ఇలా ఢిల్లీలో కూర్చుంటారా ఎవరన్నా? గింత చక్కగా ఉన్నది నీ రైతు. కాబట్టి ఇది రైతులకు పనికొచ్చే చట్టాలు కావు, ఇవి వ్యాపారులకు పనికొచ్చే కార్పొరేషన్ చట్టాలు. కాబట్టి ఈ కార్పొరేషన్ చట్టాలు మాకొద్దు, రైతు చట్టాలే మాకు ముద్దు అని చెప్పేసి ఇలా తెలంగాణ ప్రభుత్వం అడుగుతా ఉన్నది. కాబట్టి తప్పకుండా ఈ చట్టాలను వెనక్కు తీసుకొని రైతుకు కావలసినటువంటి చట్టాలు ప్రవేశపెట్టే వరకు కూడా మా మద్దతు కొనసాగుతుంది అని చెప్పేసి మన గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి విషయాన్ని కూడా మీకు గుర్తు చేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఇలా పౌర సరఫరాల శాఖ మంత్రులు ఇలా గంగుల కమలాకర్ అన్న గారు కూడా ఇక్కడనే ఉన్నారు కాబట్టి రైతులకు సంబంధించినటువంటి మద్దతు ధర కావచ్చు, ఇలా మార్కెట్లు కావచ్చు, ఇలా రైతుకు ఏ విధంగా